మహాభారత యుద్ధంలో అతి ముఖ్యమైనది 13వ రోజు. ఆ రోజే మహాభారత యుద్ధాన్ని మలుపు తిప్పింది. ధర్మరాజును బంధించి దుర్యోధనుడికివ్వాలని ద్రోణుడు పట్టుదలతో ఉన్నాడు. యుద్ధంలో 13వ రోజు అత్యంత సంక్లిష్టమైన పద్మవ్యూహాన్ని రచించాడు ద్రోణుడు. ఇది ఒక పజిల్ లాంటి వ్యూహం. ఆ వ్యూహంలోకి వెళితే ఏ దారిలో వెళ్లామో ఆ దారిలో తిరిగి రాలేము. అసలు లోపలికి వెళ్ళాక ఎట్నుంచి వచ్చామో ఎటు వెళ్లాలో కూడా అర్థం కాని ఒక పజిల్ పద్మవ్యూహం. కృష్ణుడు అర్జునులకు మాత్రమే ఈ వ్యూహాన్ని ఛేదించటం తెలుసు. ఇంకెవరికీ ఆ వ్యూహాన్ని ఛేదించటం రాదు. యుద్ధ వ్యూహాల్లో పద్మవ్యూహాన్ని మించిన ప్రమాదకరమైన వ్యూహం మరొకటి లేదంటారు. కానీ కృష్ణార్జునులతో పాటు ఈ వ్యూహం గురించి మరొకరికి కూడా తెలుసు. అతనే వీరాధి వీరుడు, అర్జున కుమారుడు Abhimanyu. సుభద్ర గర్భంలో ఉన్నప్పుడే అర్జునుడు ఈ వ్యూహం గురించి చెప్పాడని, అది గర్భంలో ఉన్న Abhimanyu విన్నాడని చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కానీ వ్యాస భారతంలో ఈ స్టోరీ లేదు. నిజమేంటంటే పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు Abhimanyu బలరామకృష్ణుల దగ్గర పెరిగాడు. యుద్ధ వ్యూహాలన్నీ వారి దగ్గరే 16 ఏళ్లకే నేర్చుకున్నాడు. అయితే పద్మవ్యూహం నేర్చుకునే సమయానికి లోపలికి వెళ్లడం వరకు తెలుసుకున్నాడు. మళ్లీ బయటకు వచ్చే వ్యూహం నేర్చుకునే సమయానికి కురుక్షేత్ర యుద్ధం వచ్చేసింది. అలా ఆ వ్యూహాన్ని ఛేదించడం నేర్చుకోలేకపోయాడు. Abhimanyu యుద్ధంలో పాల్గొనే సమయానికి అతని వయస్సు 16 అని కొన్ని చోట్ల, 24 అని కొన్ని చోట్ల ఉంటుంది. బ్రాహ్మణ క్షత్రియులకు యజ్ఞోపవీతాన్ని ధరించే ఉపనయన కార్యక్రమం ఉంటుంది. అష్టమ గర్భ సమయంలో ఉపనయనం చేయడం సాంప్రదాయం. అంటే 8 ఏళ్ల వయసుకి ఉపనయనం జరుగుతుంది. అక్కడి నుంచి మరో జన్మ మొదలైనట్లు భావిస్తారు. అందుకే Abhimanyu వయసుని 16కి మరో 8 కలపాలన్నది కొంతమంది పండితులు చెప్తుంటారు. అలా చూస్తే Abhimanyu వయసు 24 అనుకోవడం సబబుగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికే అతని భార్య ఉత్తర గర్భంతో ఉంది. ఏదేమైనా మహాభారతం అనగానే గుర్తొచ్చే గొప్ప వీరుల్లో Abhimanyu మొదటి వరుసలో ఉంటాడు. చరిత్ర సృష్టించాడు Abhimanyu. ఇక కురుక్షేత్ర యుద్ధంలో 13వ రోజు. ఆ రోజు యుద్ధంలో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ధర్మరాజుని ఎలాగైనా బంధించాలని, అర్జున్ని దారి మళ్లించాలని ద్రోణుడు అనుకున్నాడు. సైన్యాన్ని పద్మవ్యూహంలో నిలిపాడు. ఈ పద్మవ్యూహాన్నే చక్రవ్యూహం అని కూడా అంటారు. గొప్ప గొప్ప వీరులంతా కలువ పువ్వుకి రేకులు ఎలా ఉంటాయో అలా వ్యూహంలో నిలిచారు. వృత్తాకారంలో ఉండే పద్మవ్యూహంలో ఒక వరుస దాటితే మరో వరుసలో యోధులుంటారు. అలా ఎన్ని వరుసలు ఛేదించాలో అర్థం కాని విధంగా ద్రోణుడు ఎప్పుడూ చూడని విధంగా పద్మవ్యూహాన్ని నిర్మించాడు. ఒకవేళ అన్ని వృత్తాలను దాటుకుని వచ్చినా అప్పటికే అలసిపోయే వీరులు దాడి చేయలేని విధంగా పద్మాకారం మధ్యలో కర్ణుడు, దుర్యోధన, దుశ్శాసనులను నిలిపాడు ద్రోణుడు. పద్మవ్యూహంలోకి ఎవరూ వెళ్లకుండా బయట ద్రోణుడు చుట్టూ సైన్యాన్ని పెట్టాడు. అటు కృష్ణుడు, అర్జునుడు మిగిలిపోయిన సంశప్తక సైన్యాలతో యుద్ధం చేస్తున్నారు. ఆ రోజు అర్జునుణ్ణి వారు కదలనివ్వకుండా చిరాకు పెడుతున్నారు. అందువల్ల కృష్ణార్జునులు అక్కడ చిక్కుకుపోయారు. కృష్ణార్జునుల తర్వాత Abhimanyu మాత్రమే పద్మవ్యూహాన్ని ఛేదించగలడని ధర్మరాజుకు తెలుసు. ఆ విషయాన్ని Abhimanyu కు చెప్పాడు ధర్మరాజు.
తనకి లోపలికి వెళ్లడమే తెలుసని, వ్యూహం నుంచి బయటకు రావడం తెలియదని చెప్పాడు Abhimanyu. అప్పుడు నువ్వు దారి చూపించి లోపలికి వెళితే మేమంతా సైన్యాలతో వెనకే వచ్చి పద్మవ్యూహాన్ని ధ్వంసం చేస్తామన్నాడు ధర్మరాజు. తన వీరత్వం చూపిస్తానని పెదనాన్న అయిన ధర్మరాజుకి Abhimanyu మాటిచ్చాడు. ఆ రోజున అభిమన్యుడు చేసిన యుద్ధం చరిత్రలో నిలిచిపోయింది. తండ్రిని మించి యుద్ధ కౌశలాన్ని ప్రదర్శించాడు అభిమన్యుడు. అభిమన్యుడు మెరుపు వేగంతో కురుసేనలను ఛేదిస్తూ వ్యూహాన్ని చెదరగొట్టాడు. ద్రోణుడి పద్మవ్యూహాన్ని కళ్లు చెదిరేలా ఛేదించి లోపలికి వెళ్లాడు. ఆ వృత్తంలో ఉన్న సైనికులు తేరుకునేలోపే మరో వృత్తాకార సైనిక వలయాన్ని విధ్వంసం చేస్తూ ముందుకు సాగాడు Abhimanyu. అభిమన్యుడి అస్త్రాల దాటికి పద్మవ్యూహంలో ఉన్న సైనికులు చెల్లాచెదురయ్యారు. వ్యూహం చెదిరిపోయింది. వ్యూహంలో ఉన్న దుర్యోధనుడు కూడా Abhimanyu ముందు నిలవలేకపోయాడు. కృపాచార్య, అశ్వత్థామ, కృతవర్మ, కర్ణ, శకుని అందర్నీ Abhimanyu ఓడించాడు. అతని యుద్ధాన్ని చూసిన దుర్యోధనుడే ఆశ్చర్యపోయాడు. నిర్దాక్షిణ్యంగా కౌరవ సైన్యాలపై పడి వారి శిరస్సులను ఖండించాడు అభిమన్యుడు. అతన్ని చూసి కౌరవ సేనలు పారిపోయాయి. రథాన్ని నడపడంలో అభిమన్యుడు దిట్ట. సారథి నుంచి రథం తీసుకుని రథాన్ని చుట్టూ తిప్పుతూ బాణాలు వదిలాడు అభిమన్యుడు. ఇంతటి ధనుర్వేదం ఎలా వచ్చిందా అని ద్రోణుడు కూడా ఆశ్చర్యపోయేలా యుద్ధం చేశాడు అభిమన్యుడు. ఆ రోజు అభిమన్యుడు రుద్రరూపం చూపించాడు. అభిమన్యుడి ధనస్సు పేరు రుద్ర. సాక్షాత్ శివశక్తితో ఉన్న ఆ ధనస్సుని కృష్ణుడే అభిమన్యుడికిచ్చాడు. ఆ ధనస్సు అతని చేతిలో ఉన్నంత వరకు అలసట లేకుండా Abhimanyu యుద్ధం చేయగలడు. అభిమన్యుడు తన బాణాలతో దుశ్శాసనుడు మూర్ఛపోయేలా చేశాడు. కర్ణుడి తమ్ముడు శిరస్సుని ఖండించాడు. అది చూసి కర్ణుడు కూడా భయపడ్డాడు. అభిమన్యుడు ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు. ముందు నువ్వు వెళ్ళు, వెనుక మేం వచ్చేస్తామని ధర్మరాజు అన్నాడు కదా, మరి ఎందుకు రాలేదు? అభిమన్యుడితో పాటు ధర్మరాజు, దృష్టద్యుమ్న, భీమ, నకుల, సహదేవ సహా అందరు వీరులు వెళ్లారు. కౌరవ సేనను చీల్చి చెండాడారు. కాని అప్పుడే సైంధవుడు అడ్డుపడ్డాడు. కౌరవుల చెల్లి దుశ్శల భర్త సైంధవుడు. సైంధవుడు అంతటి వీరుడేమీ కాదు. కాని వనవాస సమయంలో ద్రౌపదిని సైంధవుడు అపహరించే ప్రయత్నం చేశాడు. అప్పుడు పాండవులు అతన్ని బంధించి గుండు కొట్టి 5 పిలకలు పెట్టి శిక్ష విధించారు. అది మనసులో పెట్టుకున్న సైంధవుడు శివుడు గురించి తపస్సు చేసి ఒక్కరోజైనా పాండవులను ఓడించే వరం కోరుకున్నాడు. అయితే అర్జునుణ్ణి తప్ప మిగిలిన పాండవులను ఒక్కరోజు నిలవరించగలవని శివుడు వరమిచ్చాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్న రోజునే ఆ వరాన్ని ఉపయోగించుకున్నాడు సైంధవుడు. ఆ ఒక్కరోజు చెలరేగిపోయాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్లగానే సైంధవుడు విజృంభించాడు. సైంధవుడి అసలు పేరు జయద్రథ. సింధు దేశరాజు కాబట్టి సైంధవ అనే పేరు వచ్చింది. ఆ రోజున సైంధవుడు పాండవ సైన్యాలను అభిమన్యుడితో పాటు వెళ్లనివ్వలేదు. అతనందరినీ అడ్డుకున్నాడు. ధర్మరాజు, భీమ, నకుల, సహదేవ, దృష్టద్యుమ్న ఎవరూ కూడా ఆ రోజు సైంధవుణ్ణి గెలవలేకపోయారు. ఇతనికి ఇంత శక్తి ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోయారు. ఇక్కడ సైంధవుడు పాండవులకు అడ్డుపడగానే ద్రోణుడు, దుర్యోధనుడు తమ సేనలతో అభిమన్యుణ్ణి నిలవరించేందుకు ప్రయత్నించారు. అలా పద్మవ్యూహంలో అభిమన్యుడు చిక్కుకుపోయాడు. పాండవ సేనలు బయటే ఉండిపోయాయి. కాని అభిమన్యుడు ఒక్కడే చేయాల్సిన నష్టమంతా కౌరవసేనకు చేశాడు.
Abhimanyu శత్రువులపై గంధర్వ మాయను ప్రయోగించాడు. ఆ గంధర్వ మాయని Abhimanyu అర్జునుడి నుంచి నేర్చుకున్నాడు. ఆ మాయ వల్ల ఎంతోమంది వీరులు తమపై బాణాలు కురిపిస్తున్నట్లుగా భ్రమ కలుగుతుంది, భయాన్ని సృష్టిస్తుంది, సైన్యాలు పరుగులు తీస్తాయి. అలా వారిని మాయలో ఉంచి Abhimanyu సైన్యాన్ని సంహరించాడు. ఎందరో రాజులు Abhimanyu బాణాలకు బలయ్యారు. దుర్యోధన, అశ్వత్థామ, కృప, కర్ణ, కృతవర్మ, బృహద్బల, శకుని వీరందరూ చుట్టుముట్టినా Abhimanyu ధాటిని వారు తట్టుకోలేకపోయారు. దుర్యోధనుడు కుమారుడు లక్ష్మణ కుమారుణ్ణి ఒక్క బాణంతో సంహరించాడు Abhimanyu. కౌరవ పక్షంలో ముఖ్యమైన వాడు కోసలరాజు బృహద్బలుడిని సంహరించాడు Abhimanyu. సూర్యవంశంలో చివరి ప్రముఖ రాజు ఇతనే. అలా మధ్యాహ్నమైంది. కౌరవసేనలో మహామహులంతా Abhimanyu ముందు ఓడిపోయారు. అతన్ని ఎలా సంహరించాలో ఎవరికీ అర్థం కాలేదు. అర్జునుడిని మించిన వీరుడని కర్ణుడే అంగీకరించాడు. అసలు ఇన్ని బాణాలు వేసినా Abhimanyu కి ఏమీ కాకపోవడం వారికి ఆశ్చర్యం కలిగించింది. అప్పుడు ద్రోణుడు ఆ రహస్యం చెప్పాడు. అత్యంత పటిష్టమైన కవచాన్ని ఎలా నిర్మించాలో ద్రోణుడు అర్జునుడికి నేర్పాడు. అర్జునుడు తనకు తెలిసిన విద్యలన్నీ Abhimanyu కి నేర్పాడు. అలా ఆ కవచాన్ని ధరించాడు Abhimanyu. ఆ కవచం అతని చేతిలో రుద్రధనుస్సు ఉన్నంతవరకు Abhimanyu ణ్ణి ఎవరూ ఏమీ చేయలేరని ద్రోణుడు చెప్పాడు. కేవలం వంచన, కుట్ర, వెన్నుపోటుతోనే Abhimanyu ణ్ణి సంహరించగలమనే వికృత ఆలోచన చేసినవాడు సాక్షాత్తు ద్రోణుడే. ఆ కుట్ర ఎలా చేయాలో నీచమైన ఆలోచన చెప్పినవాడు ద్రోణుడే. ఆ సమయానికి అంతటి గొప్ప గురువుకి అలాంటి ఆలోచన రావడానికి కారణం అహం. అదే అతని పతనానికి కారణమైంది. యోధులంతా అతనిపై దాడి చేసి ఒకరిని విల్లును విరిచేయమన్నాడు, ఇంకొకరు సారథిని చంపాలి అన్నాడు, మరొకరు అతడి రథం విరగ్గొట్టాలి అని చెప్పాడు. ఇవన్నీ ఒకే సమయంలో జరగాలి అన్నాడు. అంటే వెన్నుపోటు పొడవాలి. ఒకరితో ఒకరే యుద్ధం చేయాలన్నది కురుక్షేత్ర యుద్ధ నియమం. వాటిని ఉల్లంఘించింది ద్రోణుడు. కర్ణుడు, దుర్యోధనుడు అవసరమైతే వెనక నుంచి కూడా పక్క నుంచి కూడా దాడి చేయమని చెప్పాడు. ఇంతటి నీచానికి ఒడిగట్టాడు కాబట్టే ద్రోణుడికి యుద్ధంలో హీనమైన మరణం లభించింది. ద్రోణుడు చెప్పిన ఆ కుట్రను అమలు చేసిన వాడు కర్ణుడు. వీరత్వంతో Abhimanyu ని చంపడం చేతకాక 20 ఏళ్ల కుర్రవాడిని చుట్టుముట్టి వెన్నుపోటు పొడిచి చంపేందుకు కర్ణుడు సైన్యాన్ని తీసుకుని బయలుదేరాడు. అందరూ కలిసి ఒకేసారి Abhimanyuపై దాడి చేశారు. కొంతమంది అతని విల్లు విరిచారు. ద్రోణుడు అతడి రథాన్ని, గుర్రాలను చంపాడు. ఈ పాపంలో మరో భాగస్వామి కృపాచార్య. అతను Abhimanyu రథసారథిని చంపాడు. Abhimanyu చేతిలో ఆయుధం లేదు, రథం లేదు. యుద్ధ నియమాల ప్రకారం నిరాయుధుడు విరధుడిపై దాడి చేయడం నిషేధం. కానీ అవేవీ కౌరవసేనకు పట్టలేదు. ముఖ్యంగా అశ్వత్థామ కూడా దిగజారి ప్రవర్తించాడు. బాహ్లికుడు, శకుని, శల్యుడు, అశ్వత్థామ, కృతవర్మ చేతిలో ఆయుధమే లేని Abhimanyuపై బాణాల వర్షం కురిపించారు. Abhimanyu కత్తి డాలు తీసుకుని విరిగిన రథం నుంచి దూకాడు. గిరగిరా తిరుగుతూ కౌరవ యోధులను చాలామందిని సంహరించాడు. ద్రోణుడు ఒక బల్లెం తీసుకుని Abhimanyu ఖడ్గం విరిచాడు. మరో పక్క నుంచి కర్ణుడు Abhimanyu ని డాలు విరిచాడు. అప్పుడే చరిత్రలో నిలిచిపోయిన సన్నివేశం జరిగింది.
Abhimanyu రథచక్రాన్ని తీసుకున్నాడు. దాన్ని గిరగిరా తిప్పుతూ శత్రు సేనలను చంపుతున్నాడు. అప్పటికే Abhimanyu ఒళ్లంతా రక్తం. అయినా శత్రువులు వేస్తున్న బాణాలను చక్రాన్ని తిప్పుతూ అడ్డుకుంటున్నాడు. అప్పుడు శకుని, కృతవర్మ, కృపాచార్య, శల్య వీరంతా అభిమన్యుడి చేతిలో ఉన్న చక్రాన్ని కూడా ముక్కలు చేశారు. అయినా ఆగలేదు Abhimanyu. గదను తీసుకుని అశ్వత్థామను ఎదిరించాడు. అభిమన్యుని దెబ్బకు భయపడిన అశ్వత్థామ పరుగులు తీశాడు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా Abhimanyu ఒక్క గదతోనే 30 మందిని సంహరించాడు. గదా విద్యను Abhimanyu బలరాముడి దగ్గర నేర్చుకున్నాడు. గదతో దుశ్శాసన కుమారుణ్ణి సంహరించాడు. అప్పుడే కౌరవ సైన్యంలో ప్రముఖులంతా కలిసి కుట్ర చేశారు. దుర్యోధన, కర్ణ, ద్రోణ, అశ్వత్థామ, కృపాచార్య, దుశ్శాసన చుట్టూ చేరి చుట్టుముట్టి కత్తులతో పొడిచి పొడిచి అభిమన్యుణ్ణి చంపారు. యుద్ధ నియమాలనన్నీ ఉల్లంఘించి అభిమన్యుణ్ణి ఎదిరించలేక పారిపోయిన వారే మూకుమ్మడిగా దాడి చేసి వెన్నుపోటు పొడిచి కుట్ర చేసి అతణ్ణి చంపారు. అందుకు తగ్గట్టే వారందరికీ అలాంటి చావే వచ్చింది. అప్పటికి సూర్యుడు అస్తమించాడు. అరివీర భయంకరంగా యుద్ధం చేసి వేల మంది సైన్యాన్ని సంహరించిన Abhimanyu అమరవీరుడయ్యాడు. తండ్రిని మించిన వీరుడిగా ఖ్యాతి పొందాడు. ప్రపంచ ప్రసిద్ధ వీరుల్లో అభిమన్యుడు ఒకరిగా నిలిచాడు. కాని అభిమన్యుని అమానుషంగా అధర్మంగా వధించారు. ధర్మరాజుకి ఈ విషయం తెలిసి దుఃఖం పొంగుకొచ్చింది. సైంధవుడే లేకపోతే కురుక్షేత్ర యుద్ధాన్ని 13వ రోజే అభిమన్యుడు ముగించేసేవాడు. అప్పటికి అభిమన్యుడి మరణ వార్త కృష్ణార్జునులకు తెలియదు. అలా కురుక్షేత్ర యుద్ధంలో కీలకమైన 13వ రోజు ముగిసింది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.